ప్రపంచవ్యాప్తంగా ఉన్న వామపక్షవాదులకి, కమ్యూనిస్టు భావజాలం ఉన్నవారికి, సమాజంలో ఉన్న అతి పేదలకు, సామాన్యులకు మేలు చేయాలని తపన పడేవారికి ఒక శుభవార్త. అమెరికాలో న్యూయార్క్ మేయర్గా 34 సంవత్సరాల వయసున్న ఒక యువకుడు, డెమోక్రటిక్ పార్టీలో డెమోక్రటిక్ సోషలిస్ట్ భావాలున్న వ్యక్తి జోహ్రాన్ మమ్దాని ఎన్నిక కావటం గొప్ప పరిణామం. న్యూయార్క్ నగర చరిత్రలో 100 సంవత్సరాలుగా ఇంత తక్కువ వయసులో ఉన్న వ్యక్తి ఎన్నిక కావటం జరగలేదు. ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ చాలా విష ప్రచారం చేశారు. జోహ్రాన్ మమ్దానికి ఓటు వేస్తే కమ్యూనిస్టులకు ఓటేసినట్టని, ఒక పిచ్చివాడికి ఓటేసినట్టని, ఆర్థిక విధ్వంసాన్ని తీసుకొచ్చే వ్యక్తికి ఓటేస్తున్నారని రకరకాలుగా విష ప్రచారం చేశాడు. వాటన్నిటినీ ఎదుర్కొని జోహ్రాన్ మమ్దాని నవంబర్ 4న జరిగిన ఎన్నికల్లో గొప్ప విజయాన్ని సాధించారు. ప్రధానంగా తన ఎన్నికల ప్రణాళికలో మమ్దాని న్యూయార్క్లో ఉన్న జీవన వ్యయాన్ని గురించి, ఆ జీవన వ్యయం తగ్గించడానికి తను చేసే కృషిని గురించి వ్యక్తం చేశారు. భారతీయ మూలాలున్న మమ్దాని ఎన్నిక కావటం సంతోషకరం. తల్లి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన సినీ దర్శకులుగా పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తి మీరా నాయర్. తండ్రి బొంబాయిలో జన్మించిన ఆ అనంతరం కొలంబియా యూనివర్సిటీకి ప్రొఫెసర్గా పనిచేస్తున్న వ్యక్తి తండ్రి. తన 7 సంవత్సరాల వయసులోనే అమెరికాకు రావటం, న్యూయార్క్లో ఉండటం, అక్కడ అనేక సామాజిక ఉద్యమాల్లో మమ్దాని కృషి చేయటం, డెమోక్రటిక్ పార్టీ తరఫున న్యూయార్క్ రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నిక కావటం గత చరిత్ర. కానీ ఈనాడు న్యూయార్క్ పట్టణంలో సామాన్యుడు జీవించలేని పరిస్థితి నెలకొని ఉంది. ఇంటి అద్దెలు విపరీతంగా పెరిగి ఉన్న పరిస్థితి, సొంత ఇల్లు లేని వాళ్ళు వేలాది మంది కొనసాగుతున్న పరిస్థితి, అక్కడ సొంత రవాణా అవకాశాలు కూడా లేకుండా అత్యధికంగా రవాణా వ్యయం పెడుతున్న పరిస్థితి, పెద్ద పెద్ద సూపర్ మాల్స్ నుండి వస్తువులు కొనుగోలు చేయాలంటే ఎక్కువ ధర చెల్లించాల్సిన పరిస్థితి. వీటన్నిటినీ తాను ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపారు. నేను అధికారంలోకి వస్తే ధనవంతుల మీద పన్ను విధించి, కార్పొరేట్ శక్తుల మీద పన్ను విధించి, తద్వారా వచ్చిన డబ్బుని న్యూయార్క్ పట్టణంలో ఉచితంగా బస్సుల్ని ఏర్పాటు చేస్తానని, రవాణా కోసం, ప్రయాణం కోసం $1 మిలియన్ దాటిన అపార్ట్మెంట్లపై అద్దెని స్తంభింపజేస్తానని, ఇంకా అద్దె పెరగకుండా చూస్తానని, ఇలా సామాన్య మానవులకు ఉపయోగపడే ఎన్నో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పటం, వాటి అమలుకు కృషి చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా యువత, న్యూయార్క్ పట్టణంలో ఉన్న యువత చాలా పెద్ద ఎత్తున మమ్దానిని గెలిపించడానికి కృషి చేశారు. ట్రంప్ అమెరికా ఆర్థిక రాజధానిగా పేరుగాంచిన న్యూయార్క్లో ఒక కమ్యూనిస్టు భావాలున్న వ్యక్తిని, ఒక వామపక్ష భావాలున్న వ్యక్తిని గెలిపిస్తే అది అమెరికాకే నష్టం, అమెరికా ఆర్థిక సంక్షోభానికి గురవుతుంది అని పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. వాటన్నిటినీ న్యూయార్క్ ప్రజలు తిప్పికొట్టారు. ట్రంప్ గత 2 సంవత్సరాలుగా చేస్తున్న అనేక లోపాలు, వైఫల్యాలు, వీటితో పాటు న్యూయార్క్ పట్టణంలో తన రిపబ్లికన్ పార్టీ అభ్యర్థికి ఓటేయమని చెప్పకుండా దానికి భిన్నంగా ఇండిపెండెంట్గా ఉన్న మరొక అభ్యర్థికి ఓటేయమని చెప్పడం, దాంతో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మూడో స్థానానికి చేరటం జరిగింది. ట్రంప్ జోహ్రాన్ మమ్దాని విజయాన్ని స్వాగతించకుండా అనేక విమర్శలు చేశారు. న్యూయార్క్ పట్టణానికి ఫెడరల్ నిధుల్ని నిలిపేస్తానని, తగ్గిస్తానని, మమ్దాని ఎన్నిక అమెరికాలో వామపక్ష భావాలు ఎదుగుదలకి అవకాశం ఏర్పడుతుందని, దాన్ని సహించకూడదని, ఈయన ఎన్నిక ద్వారా ధనవంతులపై ఎక్కువ పన్ను విధిస్తారని, తద్వారా న్యూయార్క్ పట్టణం నుంచి కార్పొరేట్ శక్తులు, ధనవంతులు వెళ్ళిపోతారని రకరకాల విమర్శలు చేస్తున్నారు. జోహ్రాన్ మమ్దాని ప్రపంచానికి ఒక మంచి సంకేతాన్ని అందించారు. ఎక్కడైతే ప్రజలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారో, అధిక జీవన వ్యయాన్ని పొందుతున్నారో అలాంటి చోట్ల ప్రజల్ని కదిలించి వారిలో నమ్మకాన్ని కలిగించి వారి సమస్యలు పరిష్కారం చేస్తామని ఒక హామీ ఇవ్వగలిగితే ప్రజలు అలాంటి శక్తుల్ని ఎన్నుకుంటారని ఈ ఎన్నిక రుజువు చేసింది. అది మన భారతదేశానికి వర్తింపజేసుకుంటే భారతదేశంలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆర్థిక అసమానతలు గణనీయంగా పెరిగినాయి. 1% ధనవంతుల చేతుల్లో 40% సంపద కేంద్రీకృతమై ఉంది. 1% ధనవంతుల చేతుల్లో 23% జాతీయ ఆదాయం కలిగి ఉన్నారు. ఇంత ఆర్థిక అసమానతలు ప్రపంచంలో ఇంకే దేశంలో లేదు. నిరుద్యోగం తాండవిస్తూ ఉంది. అనేక సమస్యలు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు అవినీతి గణనీయంగా పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో జోహ్రాన్ మహమ్మద్దాని ఒక ఆశాకిరణంగా, ఒక ప్రత్యామ్నాయ రాజకీయ విధానాలకి, ఒక ప్రత్యామ్నాయ ఆర్థిక విధానాలకి ఆయన ఒక సంకేతకంగా మారాడు. ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ ప్రజలందరూ ఈ విజయాన్ని స్వాగతిస్తూ జోహ్రాన్ మహమ్మద్ లాంటి వారు ఈ దేశానికి వేలాది మంది అవసరమని Jana chaitanya vedika భావిస్తూ ఉంది.